అందరికీ నమస్కారం అండి. ఫిబ్రవరి 1వ తేదీ గురువారం షష్ఠి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్మో షణ్ముఖ ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే సంతాన సమస్య కానీ, వివాహ సమస్య కానీ, జాతకంలో కుజదోష సమస్య కానీ, కాలసర్ప దోషం సమస్య కానీ వీటన్నిటి నుంచి విముక్తి లభిస్తుందండి. ఎవరైనా ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని జపించి ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క కరుణాక్షాలు మీకు కలగాలని ప్రార్థిస్తున్నాను. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఆ దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ రోజుకున్న విశిష్టత ఏంటంటే, శివుడు రెండో కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి అన్న, కార్తికేయుడన్న, స్కందుడన్న, షణ్ముఖుడన్న, మురుగనన్న ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి జరుపుకుంటారు. దీనిని చంపా షష్ఠి, ప్రవార షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్య స్వామి జననం గురించి తెలుసుకుందామండి. సుబ్రహ్మణ్య స్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదు. శివుడు ఓసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించాడు. తీవ్రమైన ఆగ్రహంతో మూడో కన్ను తెరిచిన మన్మధుడిని భస్మం చేశాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుడు నుంచి గొప్ప తేజస్సు బయటకు వచ్చింది. ఆ తేజస్సును అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజం గంగానదిలో విడిచిపెడతారు అగ్ని. ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృత్తికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తాడు. రుద్ర తేజాన్ని వారు భరించలేక పక్కనే ఉన్న పొదల్లో విసర్జిస్తారు. ఆ పొదల నుంచి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతి పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడిగా కైలాసానికి తీసుకెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందుకు గంగేయుడని, ఆరు ముఖాలు కలవాడైనందున షణ్ముఖుడని, కార్తికేయుడని, గౌరీశంకరుల పుత్రుడి అవడం వల్ల కుమారస్వామిగా పిలుస్తారు. కారణ జన్ముడైన ఈ బాలుడిని పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు దేవతల సర్వసైనాధ్యక్షుడిగా నియమించి ఆయుధాలిచ్చి తారకాసురుని సంహారం చేయిస్తారు.
ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క జనన రహస్యం. వల్లి దేవసేన సమేతంగా ఉన్న కుమారస్వామి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం కూడా లభిస్తుంది. నాగల చవితి రోజు, నాగపంచమి రోజు పుట్టలో పాలు పోయలేకపోయిన వారైనా షష్ఠి రోజు పుట్టలో పాలు పోసి నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి, బియ్యపిండితో చేసిన చలిమిడి నైవేద్యం సమర్పిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. మంచి సంతానం కలగాలన్నా, ఆర్థిక సమస్యలు తీరాలన్నా, కోర్టు లావాదేవీలు విజయం సాధించాలన్నా, విద్యార్థులకు మందబుద్ధి తొలగి జ్ఞానం రావాలన్నా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంచి పరిష్కారం.